Hello everyone, welcome back to our channel. ఈ వీడియోలో మనం CCMT counselling గురించి complete information తెలుసుకుందాం. CCMT అంటే ఏంటి, ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, Eligibility ఏంటి, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనికన్నా ముందు మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మీకు ఒకవేళ ఇన్ఫర్మేషన్ అంతా యూస్ఫుల్ అయింది అనిపిస్తే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు అలా లైక్ చేయడం ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అలాగే ఛానల్లో ఉన్న కంటెంట్ కూడా ఒకసారి చెక్ చేయండి. మీకు యూస్ఫుల్ అయింది అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సో CCMT అంటే ఏంటో చూద్దాము. ఇది వచ్చేసి మనకి centralized counselling for MTech, MArch, MPlan అన్నట్టు. ఇది ఒక నేషనల్ లెవెల్ కౌన్సిలింగ్ ప్రాసెస్ అన్నట్టు. గేట్ స్కోర్ బేస్ చేసుకొని జరుగుతుంది. దీని ద్వారా ఎన్ఐటీస్, ట్రిపుల్ ఐటీస్, ఐఈఎస్టీ, షిబాపూర్ మరియు వేరే టాప్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్లో కూడా మనకి ఈ పీజీ సీట్స్కి అడ్మిషన్ అయితే ఉంటుంది. సో జేఈ స్టూడెంట్స్కి ఎలా మనకి సెంట్రలైజ్డ్ కౌన్సిలింగ్ ఉంటుందో ఇది కూడా అలాగే అన్నట్టు. ఎగ్జాంపుల్గా ఇప్పుడు మెయిన్స్ క్వాలిఫై అయిన వాళ్ళకి ఎన్ఐటీస్, ట్రిపుల్ ఐటీస్లో సీట్ వస్తుంది కదా, అలానే అడ్వాన్స్ క్వాలిఫై అయిన వాళ్ళకి ఐఐటీస్లో సీట్ వస్తుంది. సేమ్ ఆ విధంగానే గేట్ స్కోర్లో క్వాలిఫై అయిన వాళ్ళకి ఐఐటీస్లో మనకి సీట్ అనేది ఉంటుంది. అది కాకుండా ఎన్ఐటీస్, ట్రిపుల్ ఐటీస్, సిఎఫ్టిఐస్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే ఈ CCMT కౌన్సిలింగ్లో తప్పకుండా పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. దీంట్లో మనకి ఏ ఏ కోర్సెస్ని ఆఫర్ చేస్తున్నారు అంటే పీజీ ప్రోగ్రామ్స్ వచ్చేసి ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ బ్రాంచెస్ వచ్చేసి మనకి MTech, architecture and related fields వాళ్ళకి వచ్చేసి MArch, urban and regional planning courses like ఎంప్లాన్కి సంబంధించి మనకి ప్రోగ్రామ్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. కానీ ప్రతి ఒక్క ఇన్స్టిట్యూట్లో అన్ని కోర్సెస్ ఉండవు. గేట్ పేపర్ అలాగే స్పెషలైజేషన్ అండ్ Eligibility బట్టి సీట్ అవైలబిలిటీ అనేది ఉంటుంది. సో CCMT అఫీషియల్ వెబ్సైట్లో institute wise seat matrix and course list క్లియర్గా ఉంటుంది. రిజిస్ట్రేషన్ ముందు తప్పకుండా వీటిని చెక్ చేయండి. అవి ఎలా చూడాలి అని చెప్పేసి కూడా నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే వీటితో పాటు stipend, registration fee, college fee, అలాగే కౌన్సిలింగ్లో ఎన్ని రౌండ్స్ ఉంటాయి, అలాగే మనకి అందులో ఏ ఏ ఆప్షన్స్ ఉంటాయి, వీటన్నిటి గురించి కూడా నేను డీటెయిల్గా ఎగ్జాంపుల్తో సహా మీకు అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. సో వీడియో అనేది ఎండ్ వరకు మిస్ అవ్వకుండా చూడండి. Eligibility criteria చూసుకున్నట్టయితే మనకి వ్యాలిడ్ గేట్ స్కోర్ కార్డ్ అయితే ఉండాలి. అంటే ఇప్పుడు టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ చూసుకున్నట్టయితే ట్వంటీ ఫోర్ ట్వంటీ త్రీ అంటే లాస్ట్ త్రీ ఇయర్స్కి సంబంధించిన గేట్ స్కోర్ని వీళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. యూజీ డిగ్రీ మార్క్స్ చూసుకున్నట్టయితే జనరల్ ఓబీసీ క్యాండిడేట్స్కి వచ్చేసి సిక్స్టీ పర్సెంటేజ్ మార్క్స్ అయితే వచ్చి ఉండాలి. ఇన్కేస్ సీజీపీఏ అయితే సిక్స్ పాయింట్ ఫైవ్ సీజీపీఏ అయితే ఉండాలి. అదే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంటేజ్ మార్క్స్ అయితే వచ్చి ఉండాలి. సీజీపీఏ వైజ్గా చూసుకుంటే సిక్స్ పాయింట్ జీరో సీజీపీఏ అయితే మెయింటైన్ చేయాలి. ఎవ్రీ ఇయర్ మే are జూన్లో ఈ కౌన్సిలింగ్ అనేది కండక్ట్ చేస్తారు. ఫైనల్ ఇయర్ యూజీ స్టూడెంట్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. కాకపోతే వాళ్ళకి సర్టిఫికేట్కి సంబంధించిన సబ్మిషన్కి లాస్ట్ డేట్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఆ లోపు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సీసీఎంటీలో సీట్ వచ్చిన తర్వాత మనకి స్టైఫండ్ అయితే ఉంటుంది. పర్ మంత్కి twelve thousand four hundred rupees అయితే పే చేస్తారు.
లో మనకి ఎన్ని రౌండ్స్ ఉంటాయి అనేది చూసుకుందాం. టోటల్గా మనకి మూడు రెగ్యులర్ రౌండ్స్ అయితే ఉంటాయి. ఇది కాకుండా మనకి రెండు స్పెషల్ రౌండ్స్ అయితే ఉంటాయి. అది కాకుండా ఒక NSR రౌండ్ అంటే నేషనల్ స్పాట్ రౌండ్ అనేది ఉంటుంది. సో వీటికి సంబంధించి మనకి ప్రతి ఒక్కదానికి కూడా సపరేట్గా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. వాటికి రిజిస్ట్రేషన్ ఫీజు చూసుకుంటే జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి మూడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి వచ్చేసి మూడు వేల రూపాయలు పే చేయాలి రిజిస్ట్రేషన్ ఫీజు అన్నట్టు. రౌండ్ వన్లో మీకు సీట్ అనేది వస్తే మీరు సీట్ యాక్సెప్టెన్స్ ఫీ అయితే పే చేయాలి. అది వచ్చేసి జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ ముప్పై వేల రూపాయలు పే చేయాలి. అదే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్ పదివేలు పే చేయాల్సి ఉంటుంది. మీరు ఆ సీట్ కన్ఫర్మ్ చేసుకుందాం అనుకుంటే అప్పుడు మీరు పార్షియల్ అడ్మిషన్ ఫీ అనేది పే చేయాల్సి ఉంటుంది. అది పిఐఎఫ్ అంటే ఓబీసీ, జనరల్, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి వచ్చేసి పదివేల రూపాయలు అయితే ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి ఐదు వేల రూపాయలు పే చేయాల్సి ఉంటుంది. ఇవి కాకుండా స్పెషల్ రౌండ్స్ అని చెప్పాను కదా, మనకి స్పెషల్ రౌండ్లో టూ రౌండ్స్ అయితే ఉంటాయి. ప్రీవియస్ రౌండ్లో సీట్ రాకపోయినా లేకపోతే మీకు నచ్చకపోయినా ఈ రౌండ్స్లో మీరు పార్టిసిపేట్ చేయొచ్చు. దీనికి సపరేట్ రిజిస్ట్రేషన్ ఫీజు ఉంటుంది. ఇది కాకుండా మీరు డిపాజిట్ చేయాలి. అది వచ్చేసి ఏంటి అంటే మనకి మళ్ళీ కేటగిరీ వైజ్గా forty thousand, fifteen thousand rupees pay చేయాల్సి ఉంటుంది. మీరు ప్రీవియస్గానే ఒకవేళ ఎస్ఐఎఫ్, పిఐఎఫ్ ఫీజ్ అనేది పే చేసి ఉన్నట్టయితే మనకి ఆ అమౌంట్ అనేది ఇక్కడ అడ్జస్ట్ చేసుకుంటారు. ఇన్ కేస్ ఓన్లీ ఎస్ఐఎఫ్ మాత్రమే పే చేసి ఉంటే ఇక్కడ ఎస్ఐఎఫ్ అలాగే మనకి స్పెషల్ రౌండ్లో అమౌంట్ అనేది ఉంటుంది కదా, ఆ అమౌంట్ మధ్యలో ఏదైతే మనకి డిఫరెన్స్ ఉంటుందో అది పే చేయాల్సి ఉంటుంది. ఇది కాకుండా NSR అంటే నేషనల్ స్పాట్ రౌండ్ అని చెప్పాను కదా, ఇక్కడ కూడా అంతే మనకి లాస్ట్ ఛాన్స్ అనేది ఉంటుంది. సో దీనికి మనం రిజిస్ట్రేషన్ ఫీజు అనేది ఉంటుంది. ఇక్కడ కూడా మనకి కేటగిరీ వైజ్గా forty thousand, fifteen thousand rupees pay చేయాలి. సేమ్ ఇక్కడ కూడా ఇన్ కేస్ మీరు ప్రీవియస్ రౌండ్స్లో ఎస్ఐఎఫ్ కానీ పిఐఎఫ్ కానీ పే చేసి ఉంటే ఆ అమౌంట్ అనేది అడ్జస్ట్ చేస్తారు. ఇన్ కేస్ ఏమైనా డిఫరెన్స్ ఉంటే మీరు పే చేయాలి. seat allotment వైజ్గా చూసుకుందాం. మనకి సీట్ వచ్చిన తర్వాత మనకి ఫోర్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. అవి వచ్చేసి ఏంటి అంటే float, slide, freeze, surrender and participate అన్నట్టు. సో మీకు ఎగ్జాంపుల్గా నేను చెప్తాను. ఒక స్టూడెంట్ యొక్క నేమ్ తీసుకొని అతని కౌన్సిలింగ్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తే మీకు క్లియర్ ఐడియా అనేది వస్తుంది అనుకుంటున్నాను. సో ఇక్కడ నేమ్ వచ్చేసి సూర్య అని చెప్పి తీసుకుంటున్నా. సూర్య యొక్క ccmt counselling జర్నీ అనేది ఇప్పుడు మనం చూద్దాము. సో సూర్య గేట్ ఎగ్జామ్ రాసాడు, క్వాలిఫై అయ్యాడు. ఇప్పుడు సీసీఎంటీలో అతను పార్టిసిపేట్ చేయాలి అనుకుంటున్నాడు. సో అప్లై చేశాడు, రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. రిజిస్ట్రేషన్ అయిన తర్వాత అతనికి రౌండ్ వన్లో అతను పెట్టుకున్న ప్రిఫరెన్స్లో పద్దెనిమిదవ ప్రిఫరెన్స్ తనకు వచ్చింది సీట్ అనేది. అది వచ్చేసి ఎన్ఐటి జైపూర్లో సివిల్ ఇంజనీరింగ్ సీట్ అనేది వచ్చింది. సూర్య సీట్ యాక్సెప్ట్ చేయాలి అంటే ఎస్ఏఎఫ్ అంటే సీట్ యాక్సెప్టెన్స్ ఫీ అనేది ముప్పై వేలు పే చేయాలి. సో పే చేశాడు అనుకోండి, అతనికి ఫోర్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. అవి వచ్చేసి freeze, slide, float, surrender and participate. ఇప్పుడు సూర్య ఫ్లోట్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నాడు. సో ఫ్లోట్ అంటే ఏంటి అంటే ఇప్పుడు ఏదైతే అతనికి పద్దెనిమిదో నెంబర్ ప్రిఫరెన్స్ వచ్చింది కదా, దానికన్నా మీద ఏవైతే ఒకటి నుంచి పదిహేడు వరకు ఉంటాయి కదా ఆప్షన్స్, ఆ ఆప్షన్స్లో నుంచి ఏదైనా సీట్ అనేది రౌండ్ టూలో వస్తే ఆ సీట్ అనేది తీసుకుంటారు. ఇన్ కేస్ ఆ పదిహేడులో కూడా ఎలాంటి సీట్ అనేది రాకపోతే పద్దెనిమిదో సీటు ప్రీవియస్గా మనకి రౌండ్ వన్లో వచ్చిన సీట్ అనేది ఆ విధంగానే ఉంటుంది అన్నట్టు. రౌండ్ టూ చూసుకుందాం. ఫ్లోట్ ఆప్షన్ వల్ల సూర్యకి నైన్త్ ప్రిఫరెన్స్ సీట్ అనేది ఇప్పుడు వచ్చింది రౌండ్ టూలో. సో అది వచ్చేసి ఎన్ఐటి ట్రిచి స్ట్రక్చరల్ ఇంజనీరింగ్. ఇప్పుడు తన ముందు మళ్ళీ ఫోర్ ఆప్షన్స్ ఉంటాయి: freeze, slide, float, surrender and participate. ఇప్పుడు స్లైడ్ అన్న ఆప్షన్ సూర్య చూస్ చేసుకున్నట్టయితే సేమ్ కాలేజ్ అంటే ఎన్ఐటి ట్రిచిలోనే వేరే బ్రాంచెస్కి సంబంధించి అతనికి సీట్ కావాలని చెప్పేసి పెట్టుకున్నట్టు స్లైడ్ అంటే. కాకపోతే అతను ప్రీవియస్గా ఇప్పుడు నైన్త్ వచ్చింది కదా, ఆ నైన్త్ కన్నా ముందు వన్ టు ఎయిట్లో ఎన్ఐటి ట్రిచికి సంబంధించి ఏదైనా ఆప్షన్స్ అతను వేరే బ్రాంచెస్ పెట్టుకుంటే అతనికి సీట్ వస్తుంది. ఇన్ కేస్ ఒకవేళ పెట్టుకున్నా కూడా అతని సీట్ రాకపోయినా, లేకపోతే అసలు ఆప్షన్సే లేకపోయినా కూడా అతనికి ఏదైతే నైన్త్ సీట్ అనేది వచ్చింది కదా అది అలానే ఉంటుంది. ఆ సీట్ అనేది అంటే వస్తే న్యూ సీట్ తీసుకుంటాడో, రాకపోతే నైన్త్లో మనకి ఏది వచ్చిందో అదే ఉండిపోతుంది అతనికి. ఇన్ కేస్ అది కాకుండా అతను సరెండరింగ్ పార్టిసిపేట్ అనేది తీసుకున్నాడు అనుకోండి, అప్పుడు ఏమవుతుంది అంటే నైన్త్ సీట్లో ఉన్న సీట్ అనేది క్యాన్సిల్ అయిపోతుంది. రౌండ్ త్రీలో ఓన్లీ వన్ టు ఎయిట్ ఏవైతే ప్రిఫరెన్స్ అతను చూస్ చేసుకున్నాడో అందులో నుంచి మాత్రమే కన్సిడర్ చేస్తారు. ఇన్ కేస్ అతనికి సీట్ వస్తే ఆ సీట్ అనేది అతనికి అలొకేట్ అవుతుంది. కానీ సీట్ రాలేదనుకోండి, అప్పుడు సూర్యకి ఎలాంటి సీట్ అనేది ఉండదు. ఆ టైంలో ఇప్పుడు అతను రిఫండ్ తీసుకోవాలి అనుకుంటే రిఫండ్కి కూడా సంబంధించి మనకి డెడ్లైన్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఆ లోపు మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు టూ థౌసండ్ రూపీస్ డిడక్ట్ చేసుకొని రిమైనింగ్ ఎస్ఏఎఫ్ పే చేసి ఉంటే ట్వంటీ ఎయిట్ థౌసండ్ రూపీస్ మనకి రిటర్న్ చేసిస్తారు అన్నట్టు, రిఫండ్ అనేది ఉంటుంది. ఈ రిఫండ్ అనేది మొత్తం కౌన్సిలింగ్ ప్రాసెస్ అయిపోయిన తర్వాత, అంటే అన్ని రౌండ్స్ అయిపోయిన తర్వాత ఇనిషియేట్ అనేది స్టార్ట్ చేస్తారు. పిఏఎఫ్ అప్పటికి పే చేయలేదు అంటే పార్షల్ అడ్మిషన్ ఫీ అనేది అప్పటికి పే చేయలేదు కాబట్టి దానికి సంబంధించి మనకి రిఫండ్ అనేది అప్లికేబుల్ కాదు. ఇన్ కేస్ సూర్య ఫ్రీజ్ అనే ఆప్షన్ చూస్ చేసుకున్నాడు అనుకోండి, ఇప్పుడు అప్పుడు ఏం చేయాలి సూర్య? పార్షల్ అడ్మిషన్ ఫీ అనేది పే చేయాలి. అది వచ్చేసి టెన్ థౌసండ్ రూపీస్ పే చేయాలి. ఇక్కడ కూడా మనకి కేటగిరీ వైజ్గా ఉంటుంది. సో ఫైనల్గా అతనికి సీట్ కన్ఫర్మ్ అవుతుంది ఎన్ఐటి ట్రిచిలో స్ట్రక్చరల్ ఇంజనీరింగ్. అయితే సీట్ తీసుకొని పార్షల్ అమౌంట్ ఫీ పే చేసిన తర్వాత సూర్యకి అందులో జాయిన్ అవ్వాలని లేదు. అప్పుడు మరి రిఫండ్ ఉంటుందా అంటే రిఫండ్ పాసిబిలిటీ అనేది ఉంటుంది. మనకి ఇచ్చిన డెడ్ లైన్ లోపు మనం అది ప్రాసెస్ చేసుకున్నట్టయితే సేమ్ టూ థౌసండ్ రూపీస్ మనకి డిడక్ట్ చేసి ఎస్ఏఎఫ్లో twenty eight thousand rupees refund చేస్తారు. పిఏఎఫ్ రిఫండ్ అనేది ఏంటి అంటే ఇది ఇన్స్టిట్యూట్ పాలసీ మీద డిపెండ్ అయితే ఉంటుంది. ఇన్ కేస్ సూర్యకి రౌండ్ వన్లో అసలు సీట్ అనేది రాలేదు, మరి అప్పుడు ఏంటి అంటే అప్పుడు అతను ఎస్ఏఎఫ్ అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు. ఆటోమేటికల్లీ రౌండ్ టూ త్రీకి అతన్ని కన్సిడర్ చేస్తారు. అప్పుడు సీట్ వస్తే నేను ప్రీవియస్ ప్రాసెస్ ఏదైతే చెప్పానో సేమ్ ఆ విధంగానే ఉంటుంది. ఒకవేళ సూర్యకి రెగ్యులర్ రౌండ్స్లో సీట్ అనేది రాలేదు, అప్పుడు ఏంటి అంటే స్పెషల్ రౌండ్స్ మనకు ఉన్నాయి కదా, అది కాకుండా మనకి నేషనల్ స్పాట్ రౌండ్ కూడా ఉంది. ఈ స్పెషల్ రౌండ్లో మనకి టూ రౌండ్స్ అయితే ఉంటాయి. అలాగే మనకి టూ ఆప్షన్స్ మాత్రమే ఉంటాయి, ఫ్లోట్, ఫ్రీజ్, ఈ రెండు ఆప్షన్సే ఉంటాయి. దీంట్లో మనం పార్టిసిపేట్ చేయాలంటే ఫ్రెష్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అలాగే అమౌంట్ దీనికి కేటగిరీ వైజ్గా forty thousand fifteen thousand rupees pay చేయాలి. ఇన్ కేస్ ఇప్పుడు సూర్య ఎస్ఐఎఫ్ అలాగే పిఐఎఫ్ పే చేసి ఉన్నట్టయితే ఇతను ఎలాంటి ఫీజు పే చేయాల్సిన అవసరం లేదు. అంటే దానికి దీనికి ఈక్వల్ అయితే like forty thousand already pay చేశారు కదా, ఇక్కడ ఫార్టీ థౌసండ్ ఉంది కాబట్టి ఈక్వల్ అయిపోయింది, ఎలాంటి Fee పే చేయాల్సిన అవసరం లేదు. అంటే వాళ్ళు అడ్జస్ట్ చేస్తారన్నట్టు ఆ అమౌంట్ని. ఇన్ కేస్ ఒకవేళ ఓన్లీ ఎస్ఐఎఫ్ పే చేశాడు, పిఐఎఫ్ పే చేయలేదు అనుకుంటే అప్పుడు ఆ డిఫరెన్స్ ఉన్న అమౌంట్ని పే చేయాల్సి ఉంటుంది సూర్య. ఇక్కడ ఒకవేళ అతనికి సీట్ అనేది రాకపోతే రిఫండ్ అనేది ఉంటుంది, రిఫండ్ చేసేసుకోవచ్చు. కాకపోతే మనం రూల్స్ అనేవి ఫాలో చేయాల్సి ఉంటుంది. నేషనల్ స్పాట్ రౌండ్ అయితే ఉంటుంది లాస్ట్లో, ఓన్లీ వన్ ఫైనల్ రౌండ్ అన్నట్టు ఇది. ఇందులో ఏంటి అంటే మనకు ఓన్లీ ఫ్రీజ్ ఆప్షన్ మాత్రమే ఉంటుంది. ఇన్ కేస్ మీకు సీట్ వచ్చినా రాకపోయినా మీకు అమౌంట్ అయితే రిఫండ్ అనేది ఉండదు. ఇక్కడ కూడా సేమ్ మనకి ఫ్రెష్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అలాగే మీరు ప్రీవియస్గా ఏదైతే అమౌంట్ పే చేశారో దాన్ని అడ్జస్ట్ చేసుకుంటారు వీళ్ళు. ఇన్ కేస్ అమౌంట్ ఏమైనా డిఫరెన్స్ ఉంటే అది పే చేయాల్సి ఉంటుంది ఈ రౌండ్లో. సో ఈ లాస్ట్ వన్ ఏంటంటే కొంచెం రిస్కీ అన్నట్టు, అంటే కేర్ఫుల్గా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మనం కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేసేటప్పుడు ఇంపార్టెంట్గా చూసుకోవాల్సింది ఏంటి, ఈ ఫ్లోట్, స్లైడ్, ఫ్రీజ్ ఆప్షన్స్ని కరెక్ట్గా చూస్ చేసుకోవాలి. అలాగే రిఫండ్ డెడ్ లైన్స్ని ఫాలో చేయాలి, లేకపోతే మనకి రిఫండ్ అనేది రాదు. ఎవ్రీ రౌండ్లో మనకి డెసిషన్ అనేది కరెక్ట్గా చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే Special round, నేషనల్ స్పాట్ రౌండ్లో కొత్తగా రిజిస్ట్రేషన్ అలాగే పార్టిసిపేషన్ Fee అనేది పే చేయాల్సి ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఓల్డ్గా మనం ఏదైనా Fee పే చేసి ఉంటే దాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు అన్నట్టు ఎస్ఐఎఫ్, పిఐఎఫ్ అలాగే ఎస్ఆర్కి సంబంధించిన ఫీజు అనేది. సూర్యకి సీట్ వచ్చింది, అతను ఆ సీట్ని ఫ్రీజ్ చేసుకున్నాడు. ఫ్రీజ్ చేసుకున్నాక మనం పార్షియల్ అమౌంట్ Fee పే చేయాలి కదా, పే చేసేసాడు. పే చేసిన తర్వాత నెక్స్ట్ ఏంటి అంటే Documents అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఆ Documents వచ్చేసి ఏంటి అంటే గేట్ స్కోర్ కార్డ్ ఏదైతే ఉంటుందో దానికి రిలేటెడ్ అప్లోడ్ చేయాలి. అలాగే ప్రొవిజనల్ కేటగిరీ సర్టిఫికేట్ ఉన్నట్టయితే అది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఫోటో ఐడి అంటే ఆధార్ పాన్ కార్డ్కి సంబంధించి టెన్త్ క్లాస్ మార్క్ షీట్ది అప్లోడ్ చేయాలి. పాస్పోర్ట్ సైజ్ ఫోటో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే పేమెంట్ రిసిప్ట్స్ కూడా అప్లోడ్ చేయాలి. ఇన్ కేస్ అండర్టేకింగ్ ఫామ్ ఉంటే దాన్ని కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అంటే సీట్ ఫ్రీజ్ చేసిన తర్వాత మనం చేయాల్సింది అన్నట్టు ఇది. అప్పుడు మీ Documents అన్ని వెరిఫై చేస్తారు. ఇన్ కేస్ వెరిఫై అవ్వకపోతే దానికి సంబంధించి కూడా మళ్ళీ మనకి టైం అనేది ఇస్తారు, దాన్ని మళ్ళీ మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. Documents అన్ని వెరిఫై అయినాయి అనుకోండి, అప్పుడు మీకు ఫైనల్గా సీట్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. సో ఇది కౌన్సిలింగ్ ప్రాసెస్ అన్నట్టు. కాలేజ్కి సంబంధించి లైక్ సీసీఎంటీలో ఏ ఏ Colleges పార్టిసిపేట్ చేస్తున్నాయి, వాటికి సంబంధించి మనకి ఏ ఏ కేటగిరీ వైజ్గా ఎన్ని సీట్స్ ఉన్నాయి ఏ Colleges లో, అలాగే ఇవి కాకుండా మనకి కాలేజ్ Fee స్ట్రక్చర్ ఏ విధంగా ఉంటుందని చెప్పేసి చూద్దాము. మనకి ఫీజు అనేది ఏంటి అంటే మనం ఇప్పుడు సీట్ యాక్సెప్టెన్స్ Fee కానీ పార్షల్ అమౌంట్ Fee పే చేస్తాం కదా, ఆ అమౌంట్ని ఏదైతే ఉందో మనకి ఫస్ట్ సెమిస్టర్కి సంబంధించిన కాలేజ్ ఫీకి అడ్జస్ట్ చేస్తారన్నట్టు. ఇన్ కేస్ ఇప్పుడు నలభై వేలు పే చేశారు, కాలేజ్ ఫస్ట్ సెమిస్టర్ Fee యాభై వేలు ఉందనుకోండి, మీరు కాలేజ్లో జాయిన్ అయిన తర్వాత పదివేల రూపాయలు పే చేయాల్సి ఉంటుంది. అంటే వాళ్ళు అడ్జస్ట్ చేస్తారు ఆ అమౌంట్ అనేది.
అఫీషియల్ వెబ్సైట్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. ఇక్కడ seat matrix, participating institute, fee details ఇవన్నీ కూడా ఉంటాయి. సో ఒక్కొక్కటి తెలుసుకుందాం. ఇక్కడ చూసుకుంటే సీట్ మ్యాట్రిక్స్ మనకి ఇక్కడనైతే అన్ని ఆల్ అని చూస్ చేసుకున్నాను. మీరు డిపార్ట్మెంట్ వైజ్గా లైక్ ఇన్స్టిట్యూట్ వైజ్గా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. అంటే ఎన్ఐటీస్కి సంబంధించి, అలాగే ట్రిపుల్ ఐటీస్కి సంబంధించి, సిఎఫ్టిఐస్కి సంబంధించి మీరు ఏ కాలేజ్ కావాలో ఆ కాలేజ్ రిలేటెడ్ కూడా మీరు చూస్ చేసుకోవచ్చు. ఇక్కడ Colleges నేమ్స్ అయితే ఉంటాయి. డిపార్ట్మెంట్ ఏ డిపార్ట్మెంట్లో మీకు కావాలనుకుంటున్నారు, సో ఇలా ఉంటుంది. సో ప్రోగ్రామ్కి సంబంధించి A I and data science, next generation wireless technologies, ఈ విధంగా మనకి ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయి. ఎన్ని సీట్స్ ఉన్నాయి మనకి ఓపెన్లో నైన్, టోటల్గా వచ్చేసి ట్వంటీ సీట్స్. ఈ విధంగా మనకి కాలేజ్ వైజ్గా డిపార్ట్మెంట్ వైజ్గా ఉంటాయి ఎన్నెన్ని సీట్స్ ఉన్నాయని చెప్పేసి. ఓవరాల్గా చూసుకున్నట్టయితే పదమూడు వేల నాలుగు వందల ఇరవై మూడు సీట్స్ అయితే ఉన్నాయి అన్ని Colleges కి సంబంధించి. సో మీరు క్లియర్గా చెక్ చేసుకోండి ఏ విధంగా ఉంటుందని చెప్పేసి. మనకి కౌన్సిలింగ్కి సంబంధించి రౌండ్ అంటే round one, round two, round three institute వైజ్గా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే ప్రోగ్రామ్ ఏ ప్రోగ్రామ్లో మనకి ఓపెనింగ్ ఉందని చెప్పి సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే కేటగిరీ వైజ్గా కూడా చూసుకోవచ్చు. ఓవరాల్గా మీరు ఇక్కడ చూసుకుంటే ఇక్కడ నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఢిల్లీలో మనకి కంప్యూటర్ సైన్స్ అండ్ ప్రోగ్రామ్ అనలిటిక్స్లో వచ్చేసి మనకి కేటగిరీ వైజ్గా ఇక్కడ ఉంది. ఎస్సీ వచ్చేసి మాక్సిమం గేట్ స్కోర్ వచ్చి ఫోర్ సెవెంటీ సెవెన్ ఉంది. So minimum four sixty six. అట్లా కాదు మనకి ఇప్పుడు రౌండ్ వన్ చూసుకుందాము. ఇన్స్టిట్యూట్ వచ్చేసి ఢిల్లీ పెట్టేశాను. ప్రోగ్రామ్ వచ్చేసి computer science and engineering analytics తీసుకున్నాను. కేటగిరీ వచ్చేసి ఓబీసీ ఎన్సీఎల్ తీసుకున్నాను. సో ఇక్కడ చూసుకుంటే గేట్ స్కోర్ వచ్చేసి మినిమం మ్యాక్సిమం అయితే ఇట్లా ఇచ్చారు. ఈ విధంగా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు ప్రతి ఒక్క ఇన్స్టిట్యూట్కి సంబంధించి, ప్రోగ్రామ్కి సంబంధించి కూడా. కాలేజ్ Fee కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇన్స్టిట్యూట్ టైప్ మీరు సెలెక్ట్ చేసుకొని లైక్ ఏ ప్రోగ్రామ్కి ఎంత Fee ఉందో కూడా చూసుకోవచ్చు. ఇక్కడ నేను ఏఐఎన్ డేటా సైన్స్కి సంబంధించి సెలెక్ట్ చేసుకున్నాను. అన్ని ఇన్స్టిట్యూట్స్కి సంబంధించి మనకి Fee ఏ విధంగా ఉంటుంది అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఈ ప్రోగ్రామ్ అనేది మనకి ఏ కాలేజ్లో ఉందో ఆ కాలేజ్ రిలేటెడ్ వస్తుంది. అంటే అన్ని కాలేజ్లో అన్ని ప్రోగ్రామ్స్ ఉండాలని చెప్పేసి లేదని చెప్పి స్టార్టింగ్లో చెప్పాను కదా. సో జనరల్ వాళ్ళకి ఎంత సిక్స్టీ థౌసండ్ రూపీస్ అయితే ఉంది. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి అందరికీ. ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి లైక్ ఎలాంటి Fee అనేది లేదు. ఇది వచ్చేసి మనకి ఓన్లీ అడ్మిషన్ Fee, అంటే మనకి సెమిస్టర్ వన్ Fee మాత్రమే. దీంతో పాటు హాస్టల్ Fee సపరేట్ గా ఉంటాయి. సో ఆల్ తీసుకున్నట్టయితే చూసుకోవచ్చు మీకు ఎంత ఉంటుంది అనేసి. సో ఇక్కడ doctor B R Ambedkar National Institute of Technology Jalandhar చూసుకున్నట్టయితే మషిన్ ఇంటెలిజెన్స్ అండ్ ఆటోమేషన్ ఉంది కదా. సో యాభై ఏడు వేల రూపాయలు ఉంది. ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి వచ్చేసి ఇరవై రెండు వేల రూపాయలు అయితే ఉంది. ఇట్లా మనకి Fee అనేది చేంజ్ అవుతుంది కాలేజ్ వైజ్గా కూడా. మీరు ఏదైతే ఫస్ట్ సీట్ యాక్సెప్టెన్స్ Fee ఇవన్నీ పే చేస్తారు కదా, అవన్నిటిని ఈ ఫస్ట్ సెమిస్టర్ ఫీజ్కి అడ్జస్ట్ చేసుకుంటారు అన్నట్టు. అది కాకుండా ఇంకా రిమైనింగ్ అమౌంట్ మీరు ఎక్స్ట్రా ఉంటే అప్పుడు పే చేయాల్సి ఉంటుంది. సో ఇవి కాకుండా మనకి స్పెషల్ Eligibility కూడా ఉంటుంది. వాటికి రిలేటెడ్ కూడా ఏ ఏ ఇన్స్టిట్యూట్లో మనకి ఏ ఏ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, ఆ ప్రోగ్రామ్స్కి Eligibility ఏంటి అనేది కూడా మీరు ఇక్కడ స్క్రీన్ మీద చెక్ చేసుకోవచ్చు. వీటికి సంబంధించి మనకి అఫీషియల్ వెబ్సైట్లోనే ఉంటుంది. సో ఈ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి.
నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే నేను ఈ వీడియోలో మీతో షేర్ చేశాను. నేను ఏదైనా పాయింట్స్ మిస్ అయినట్టు మీకు అనిపించినా, మీకు ఇంకా ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ తెలిసినా, లేకపోతే మీకు ఏదైనా యూస్ఫుల్ పాయింట్స్ అనిపించినా కూడా వాటన్నిటిని కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో వేరే వాళ్ళకి కూడా యూస్ఫుల్ అయితే అవుతుంది. అలాగే ఛానల్లో ఉన్న కంటెంట్ కూడా ఒకసారి చెక్ చేయండి. యూస్ఫుల్ అయింది అనిపిస్తే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks. Thank you for watching.